అందరికీ నమస్కారం. నా పేరు గౌతమ్ బాబు కొల్లు. ఇరవై ఏడవ తారీఖున జరగబోవు ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఉంది. అదేంటంటే group two అభ్యర్థులు యొక్క కష్టం, కృషి ఫలించకపోవడం. యాక్చువల్గా ఏంటంటే ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులో కోర్టులో కేసు వేస్తే కరెక్ట్గా ఎగ్జామ్ ముందు రోజు ఈ యొక్క నిర్ణయం రావడం. ఏంటంటే వాళ్ళు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పుడు వరకు మీరు అసలు ఎందుకు సాగదీయవలసి వచ్చింది అంటే ప్రజల శ్రేయస్కరం గురించి న్యాయ వ్యవస్థలు మనకి స్థాపించబడ్డాయి. కానీ ఈ న్యాయ వ్యవస్థలో ఇటువంటి ఇంపార్టెంట్ కేసుల్ని ఎందుకు సాగదీస్తున్నాయి? అలాగే ఇప్పుడు ఈ group two అభ్యర్థులు ఒక్కరే ఎగ్జామ్ రాస్తారు. అంటే ఎవరైనా, నేనైనా ఒకవేళ నేను టెన్త్ క్లాస్ ఎగ్జామ్ పాస్ అవ్వాలనుకోండి, ఒక్కడనే ఎగ్జామ్ రాస్తా. కానీ ఈ రాజకీయ పార్టీలు ఏంటంటే పది మంది కలిసి ఎగ్జామ్ రాసి పాస్ అవుతారు. అంటే మీకు అర్థమై ఉంటుంది, అలయన్స్. పది మంది కలిసి ఎగ్జామ్ రాసి పాస్ అవుతున్నారు అన్నమాట వీళ్ళు. ఈ పది మంది కలిసి ఎగ్జామ్ రాసి పాస్ అయిన వాళ్ళు మన జీవితాల్ని డిసైడ్ చేస్తున్నారు. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనం ఒకళ్ళమే ఎగ్జామ్ రాస్తున్నప్పుడు వీళ్ళెందుకు పది మంది కలిసి రాయాలి? The first question. అలాగే ఒక ఇండిపెండెంట్ బాడీ అనేసి అన్నారు నిన్న ఏపీపీఎస్సి చైర్మన్, ఆమె ఇండిపెండెంట్గా వ్యవహరిస్తుంది, ప్రభుత్వం మాత్రం ఈ ఈ యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉన్నది అనేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం ఏపీపీఎస్సి బోర్డుని నియమిస్తుంది. నియమించిన తర్వాత ఒకవేళ మీరు నియమించిన అధికారి మీ మాట వినకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి మనకి పైన గవర్నర్ గారు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, లేకపోతే హైకోర్టు కావచ్చు, ఇలా చాలా వ్యవస్థలు ఉన్నాయి. మీ మాట అది కూడా ప్రజలకి పనికొచ్చే మాట ఒక అధికారి విననప్పుడు వాళ్ళని బర్తరఫ్ చేయలేరా? నా ఫస్ట్ క్వశ్చన్ అది. బర్తరఫ్ చేసి వాళ్ళ ప్లేస్లో కొత్త వారిని నియమించి మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో, ఏదైతే లెటర్ రాశాను బి ఏపీపీఎస్సికి అని చెప్తున్నారో అది అమలుపరచలేరా? నా ఫస్ట్ క్వశ్చన్. అసలు నిరుద్యోగులు అంటే ఏంటి? ఆట బొమ్మ లేకపోతే ఏంటి? మీరు ఎలక్షన్ ముందు చాలా చాలా హామీలు ఇస్తారు, కానీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
అసలు ఇరవై రెండు వేల ఇరవై మూడులో నమోదైన కేసుని, రిట్ పిటిషన్ని రెండు వేల ఇరవై ఐదు వరకు న్యాయస్థానాలు ఎందుకు సాగదీస్తున్నాయి? ఇలాంటి ఇంపార్టెంట్ కేసుల్ని త్వరగా ఎందుకు క్లోజ్ చేయకూడదు? అంటే మాకు సామాన్యుడికి lunch motion, house motion petition వేసే స్తోమత లేకపోవచ్చు, కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారనుకోండి, హౌస్ మోషన్, లంచ్ మోషన్ పిటిషన్లు, ఇంకా ఏ మోషన్ పిటిషన్లు వేసుకుంటారు. కానీ మాలాంటి సామాన్యుడు ఈ పిటిషన్ వేయలేరు. వేసినా కోర్టులు మాకు సహకరించట్లేదు. దయచేసి నేను న్యాయ వ్యవస్థలకి ఒకటే కోరుకుంటున్నా, మీరు ఇటువంటి ఏదైతే ఇంపార్టెంట్ కేసులు ఉన్నాయో అవన్నీ త్వరితగతిన క్లోజ్ చేయండి. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు నుంచి ఆవేదన వ్యక్తం చేస్తున్న గ్రూప్ టూ అభ్యర్థులు మీరు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎగ్జామ్ ముందు రోజు వరకు తీసుకొచ్చారంటే అది ఏంటో నాకు అర్థం కావట్లా. మేము స్వతంత్ర భారతదేశంలో బతుకుతున్నామా లేకపోతే బ్రిటిష్ పాలనలో బతుకుతున్నామా అనేది తెలియట్లేదు. సో మాకు స్వతంత్రం వచ్చిందని మే మేము భావించాలంటే ఫస్ట్ ఇన్స్టాంట్ లా అనేది అమలు అవ్వాలి. ఇన్స్టాంట్ లా అంటే ఏ రోజైతే ఈ యొక్క కేసు కానీ ఏదే కానీ ఏమన్నా నమోదైతే ఆ రోజునే తీర్పు వచ్చేలా చూడండి. లేకపోతే ఒక వారం రోజులు ప్రూఫ్లు ఉంటాయి కదా. ఇప్పుడు ఈ ఈ రోస్టర్ విధానం తప్పు అని చూపించడానికి వాళ్ళు ప్రూఫ్లు అవి అటాచ్ చేశారు కదా, అది మీరు కూడా అంగీకరించారు కదా. అంగీకరించినప్పుడు ఎంత దూరం తీసుకెళ్ళి ఎగ్జామ్ ముందు రోజు వరకు ఈ ఈ యొక్క అభ్యర్థుల్ని జీవితాలతో ఆడుకోవడం ఎంత వరకు కరెక్ట్ అని నేను క్వశ్చన్ చేస్తున్నాను. అలాగే ప్రభుత్వాలు మీరు హామీలు ఇస్తున్నారు, ఇచ్చి నెరవేర్చండి. ముందు ప్రభుత్వాలు హామీలు ఇచ్చారంటారు, ఈ ప్రభుత్వాలు హామీలు ఇచ్చారన్నారు. మీరు మీరు విమర్శించుకోవడమే సరిపోతుంది తప్ప ప్రతిపక్షాన్ని మీరు విమర్శిస్తారు, అధికార పార్టీని ప్రతిపక్షం వాళ్ళు విమర్శిస్తారు తప్ప మధ్యలో నలిగిపోయేది ప్రజలు. మీరు ప్రజలను పాలించడానికి మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు ఎందుకు హింసిస్తున్నారు? పాలించ పాలించేది సరిగా ఉండాలి కదా. ట్వీట్లు వేసేసి వాయిస్ రికార్డులు అవి పెట్టేస్తే అయిపోయిందా? మీరు దయచేసి ప్రభుత్వాలు వ్యవస్థలు మారండి, వ్యవస్థలు మార్చండి. మీరు చేసే చట్టాలు ప్రజలకు అనుగుణంగా చేసుకోండి. నేను మొన్న నామినేషన్ వేసిన రోజున ఒక పాయింట్ గమనించాను. యాక్చువల్గా ఏంటంటే ఒక నామినేషన్ రిజెక్ట్ అయింది. ఎందుకు రిజెక్ట్ అయిందంటే అందులో గ్యాప్స్ వదలకూడదంట, గ్యాప్స్ వదలకూడదంట. ఇంకొక నామినేషన్ యాక్సెప్ట్ అయింది, అందులో కొన్ని కొన్ని అంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి. మిస్టేక్స్ రాయొచ్చంట, గ్యాప్స్ వదల వదలకూడదంట. గ్యాప్స్ వదిలితే రిజెక్ట్ చేస్తారంట, మిస్టేక్స్ రాసినా పర్లేదంట. అదేంటో మీకు నాయకులు మీకు అనుగుణంగా గైడ్ లైన్స్ రాసుకుంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్? ప్రజలకు అనేది అనువుగా రాయాలి తప్ప మీకు అనుగుణంగా గైడ్ లైన్స్ రాసుకోవడం ఏంటి? అంటే తప్పులు తడకలు నామినేషన్లో సబ్మిట్ చేయొచ్చా?
ఆ నామినేషన్లో నీకు వంద కోట్లు ఆస్తి ఉంటే ఒక కోటి ఆస్తి చూపించవచ్చా? ఇది ఎంతవరకు కరెక్ట్? అది వ్యవస్థ మారాలి. ఇప్పుడు ఎక్కడో రేపు జరుగుతుంది, ప్రభుత్వం దాన్ని డైరెక్ట్గా మానిటర్ చేయలేదు, అది అందరికీ తెలుసు. కానీ మీరు ఒక కఠినమైన చట్టాలను తీసుకురండి. కఠినమైన చట్టాలను తీసుకొచ్చి ఇన్స్టాంట్ లాని ఇంప్లిమెంట్ చేయండి. చాలామంది లాయర్స్, అడ్వకేట్స్ జాబులు లేక రెండు వందలకి మూడు వందలకి పనిచేస్తున్నారు, నేను చూశాను. లాయర్స్, అడ్వకేట్స్ని రిక్రూట్ చేయండి. రిక్రూట్ చేసి మీరు ఈ యొక్క కేసుల్ని, పెండింగ్ కేసులను అన్నింటినీ క్లోజ్ చేయండి. ఎందుకంటే ఇవాళ కొన్ని వేల కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్ కేసుల్ని ఇవన్నీ చేయాలంటే మీరు రిక్రూట్ చేయండి ఒకేసారి. ఇలాంటి వీటికి డబ్బులు ఉండవు మీకు, ప్రజలకు మేలు చేసేదానికి డబ్బులు ఉండవు, వేరే వీటికి ఖర్చు పెడతారు. దయచేసి గవర్నమెంట్లు కానీ, వ్యవస్థలు కానీ, న్యాయ వ్యవస్థ కానీ ఏదైనా సరే ఇన్స్టంట్గా ఇంప్లిమెంట్ చేసి జనాలకు ఉపయోగపడని తప్ప జనాలను హింసించకండి. ఈ గ్రూప్ టూ అభ్యర్థులకు నేను విన్నవించుకునేది ఏంటంటే, బ్రదర్స్, మీరు సమయం సంయమనం పాటించండి, మీకు న్యాయం జరుగుతుంది. న్యాయం జరగడం అంటే ఎగ్జామ్ ఎగ్జామ్ ఎలాగా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు న్యాయం జరుగుతుంది. మళ్ళీ కొత్త రాష్ట్ర విధానాన్ని తప్పనిసరిగా అమలు చేస్తారు నాకు తెలిసినంత మట్టుకు. లేకపోతే ఆ విధంగా మనం పోరాడదాం. ఎందుకంటే మీరు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు దీన్ని లాక్కొచ్చారంటే ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉంటారో, ఎన్ని డబ్బులు ఖర్చు అయి ఉంటాయో అది నాకు అర్థమవుతుంది. కానీ నేనేంటంటే మంచి చేయాలి అనుకుంటాం, కానీ అది చెడు ఎదురొస్తుంది. సో మీరు మంచి చేయడానికి ముందుకు వచ్చారు, మీలో యూనిటీ అలాగే ఉంచండి. అంటే నేను గొప్ప నేను గొప్ప అని గొప్పలకు వెళ్ళకండి. మీరు ఇప్పుడు యూనిటీ ఎలా ఉన్నారో అలాగే యూనిటీగా ఉండండి, తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. అలాగే నేను ఇంకొకటి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, ఎవరైతే గ్రూప్ టూకి అప్లై చేసుకున్నారో, మెయిన్స్కి క్వాలిఫై ఉన్నారో వాళ్ళు వాళ్ళకి వయోపరిమితి పెంచండి. వయోపరిమితి పెంచి ఎప్పుడు మీరు ఎప్పుడైతే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారో, కొంతమంది వయ వయసు అయిపోతుంది, వాళ్ళు ఇన్ ఇన్ఎలిజిబుల్ అయిపోతారు. సో మీరు వయోపరిమితి పెంచండి వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతున్నాయి కాబట్టి నేను గవర్నమెంట్ వారికి, ఏపీపీఎస్సి బోర్డు వారికి నేను విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, వాళ్ళకి వయోపరిమితి పెంచండి. వయోపరిమితి పెంచి వాళ్ళకు అనుగుణంగా రోస్టర్ని చేంజ్ చేసి మీరు ఏదైతే కోర్టు చెప్పిందో అదన్నీ తూచా తప్పకుండా పాటించి త్వరలోనే వీటన్నింటినీ కంప్లీట్ చేసి వాళ్ళకి న్యాయం చేయండి. జై హింద్. Thank you.